We have NATS అనే ఒక అసోసియేషన్ ఇక్కడ మన దగ్గర ఉంది. యుఎస్ఏలో నాట్స్ అనే అసోసియేషన్ తెలియని ఎవరు లేరు. వాళ్ళు న్యూయార్క్ సిటీ ఈ పరేడ్ రావడం ఎలా ఉందో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఇప్పుడు మన దగ్గర ఉన్నారు శ్రీహరి, the president of NATS. And Srihari గారు, మీకు ఎలా అనిపిస్తుంది? లాస్ట్ ఇయర్ మీరు వచ్చారు అని చెప్తారు అండ్ ఈ ఇయర్, సో ఇది ఎంత ఘనంగా ఉంది అండ్ ఈ ఘనంలో మీరు కూడా పార్ట్ అవ్వడం అని మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇది నాట్స్ రెండవ సారి పెరేడ్ లో పాల్గొంటుంది. ప్రతిసారి కూడా every year year to year కూడా మన ఇండియన్ కమ్యూనిటీ చాలా ఉత్సాహంగా ఇండియాలో ఎలా ఇండిపెండెన్స్ డే పెరేడ్ చేసుకుంటున్నారు, దానికి మించి ఘనంగా చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. స్పెషల్లీ తెలుగు కమ్యూనిటీ నాట్స్ కానీ, నార్త్ అమెరికా తెలుగు సొసైటీ, అట్లానే ఇతర ఆర్గనైజేషన్ కూడా ఈ న్యూయార్క్ పెరేడ్ లో పాల్గొనడం చాలా ప్రెస్టీజియస్ ఈవెంట్. అందరూ కూడా దేశంలో మిగిలిన ప్రాంతాల నుంచి కూడా వచ్చి న్యూయార్క్ లో ఈ పెరేడ్ లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నాట్స్ వచ్చేసరికి ఇటు జన్మభూమి కర్మభూమిలో కూడా ప్రోగ్రామ్స్ రెండు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంది. ఇండియాలో ఉన్న అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, భారతీయులందరూ కూడా happy Independence Day celebrations. Will continue the rich Indian heritage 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 in America also and in India also. Thank you very much.
So దేశ భాషలందు తెలుగు లెస్స అంటూ ఉంటారు కదా, మీకు ఇక్కడ న్యూయార్క్ సిటీ మన యుఎస్ఏ లో ఇండియా డే పరేడ్ ఇంత ఘనంగా జరగడం మీకు ఎలా అనిపిస్తుందండి? అండ్ మన ఆడియన్స్ కి మీరు ఇంట్రొడ్యూస్ చేసుకోగలుగుతారు మేము.
అందరికీ నమస్కారం. నేను అరుణ గంటి, నాట్స్ ఇమీడియట్ పాస్ట్ చైర్మన్. ఈ మాట కూడా F I A parade, India Independence Day parade లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.